ఈరోజు నేను పాట పాడడం లేదు, కొన్ని జీవిత వాస్తవాలు పంచుకోవాలి, చెప్పాలి అని అనుకున్నాను. ముఖ్యంగా ఇది యువతకు ఇచ్చే సందేశము. ఎందుకంటే దేశాన్ని నిర్మాణించేది యువత కాబట్టి యువత ఎంత జాగ్రత్తగా ఉంటే కుటుంబంతో పాటు దేశానికి కూడా మంచి జరుగుతుంది. కాబట్టి అలాంటి యువతకు నేను ఇవ్వాలి అనుకున్న సందేశము. దయచేసి నేను చెప్పింది పూర్తిగా వింటారని అనుకుంటున్నాను. విన్న తర్వాత నేను చెప్పిన ఏ మాట కూడా తప్పుందంటే మాత్రం నన్ను మీరు కామెంట్స్ రూపంలో మీ ఇష్టం ఉన్నట్టు పిచ్చబదులు తిట్టేసండి, నేను ఫీల్ కాను. చెప్పేది అందరూ వినండి. ఇది నేను రీల్లా పెట్టడం లేదు, ఒక సందేశంలా చెప్పాలనుకుంటున్నాను. జీవితాలు బాగా చేసుకోవడానికి, మెరుగులు దిద్దుకోవడానికి నేను సందేశం ఇస్తున్నాను. దయచేసి ముఖ్యంగా పదహారు సంవత్సరాల నుంచి ఇరవై ఐదు సంవత్సరాలు, ముప్పై సంవత్సరాల పిల్లలందరూ కూడా, అంటే యువత అందరూ కూడా వినండి. యంగేజ్లో మనం చేయాల్సిన పనులు చేస్తేనే జీవితం ఉన్నతమైన స్థానంలో ఉంటుంది. ఇలాంటి సమయంలో ఒక చిన్న తప్పుడడుగు వేసినా కూడా మనతో పాటు కుటుంబం కూడా రోడ్డున పడుతుంది. ముఖ్యంగా ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే నేను నేను గత కొంత కొన్ని నెలలుగా లేకుంటే నా జీవిత అనుభవంలో ఈ చిన్న వయసులోనే నేను పరిశీలించిన, చూసిన వాటన్నిటిని బేస్ చేసుకొని చెప్పాలనుకుంటున్నాను. అంటే ఇప్పుడు చెప్తే వినేవారు లేరు, అన్నీ కూడా సోషల్ మీడియా ద్వారా చెప్పాలి. అప్పుడే చూస్తున్నారు, వింటున్నారు. అందుకే చెప్తున్నాను. ఎందుకు మళ్ళీ మళ్ళీ ఇదే చెప్తాను అనుకోదండి, ముఖ్యమైన విషయంలోకి వస్తున్నాను ఇప్పుడు. దయచేసి పేరెంట్స్, తల్లిదండ్రులారా, మీరు మీ పిల్లల్ని గమనిస్తూ ఉండండి. ఎందుకంటే మన కళ్ళు మనల్ని మోసం చేస్తున్నాయి. ప్రపంచానికి తెలిసిన తర్వాత మన పిల్లల గురించి మనకు తెలుస్తుంది. అలా కాకుండా ముందుగా మనమే తెలుసుకోవాలి. దయచేసి ఇప్పుడున్న బిజీ బిజీ లైఫ్లో పేరెంట్స్ పిల్లల్ని పట్టించుకోవడం లేదు, బెడ్రూమ్లో పడేస్తున్నారు. వాళ్ళు రాత్రులు ఏం చేస్తున్నారు, ఎలా ఉంటున్నారు అని ఎవరు కనిపెట్టడం లేదు. దయచేసి మీ పిల్లలకు మీరు మొబైల్ ఫోన్స్ ఇవ్వకండి. ఎంతసేపు ఉన్నా కూడా వాళ్ళు చదివించండి, చదువుకునే చేయండి. రాత్రి తొమ్మిది నుంచి ఉదయం ఆరు ఏడు వరకు వాళ్ళకి మొబైల్, నో మొబైల్ ఫోన్స్ వాళ్ళ దగ్గర పెట్టకండి, మీ దగ్గరే పెట్టుకోండి. ఒకవేళ ఉంటే మీరు అప్పుడప్పుడు చూస్తుండండి వాళ్ళు ఏం చేస్తున్నారని. అనుకుంటారు తెలివిగా మేము డిలీట్ చేస్తాము, అన్ని తీసేస్తామని, కానీ అలా జరగదు. ఎందుకంటే ప్రతిదీ ఇప్పుడు ఇక్కడ ఇక్కడ ఏది రహస్యం కాదు, ఎవరెవరు చూస్తూనే ఉంటారు. అదే కాబట్టి అన్నీ గమనిస్తూనే ఉంటారు. ఒక చిన్న తప్పు వల్ల అందరం కూడా ఇబ్బంది పడాల్సి వస్తుంది. మనం అనుకుంటాం మనం చేసే కాల్స్ కానీ, వాట్సాప్ కాల్ కానీ, వీడియో కాల్స్ కానీ, నూడిల్స్ కాల్స్ కానీ, చాటింగ్ కానీ, నార్మల్ కాల్ కాల్స్ కానీ ఎవరు చూడడం లేదు అనుకుంటాం. కానీ అవన్నీ రికార్డే ఉంటాయి ట్రాయ్ దగ్గర. అనుకున్న తెప్పించుకున్న తెప్పించుకున్నప్పుడు ఒకవేళ అది బయటపడే రోజు మన పరిస్థితి ఎలా ఉంటుంది? మనల్ని ఇంతలా నమ్ముకున్న మన పేరెంట్స్ పరిస్థితి ఎలా ఉంటుంది? మన చుట్టూ ఉన్న అంటే మన బంధువులు, స్నేహితులు అందరూ కూడా ఎలా చూస్తారు? అందరూ కూడా నిన్ను ఒక గొప్పగా చూస్తుంటారు, గౌరవంగా చూస్తుంటారు. ఆ రోజు వీడా, ఈ అమ్మాయి ఇలా చేసింది అని ఆశ్చర్యపోతారు. మనం చులకనైపోతాం, పరువు పోతుంది, పేరెంట్స్ తట్టుకోలేరు. అప్పుడు ఖచ్చితంగా ఎవరెవరు ఆత్మహత్య చేసుకోవాల్సి వస్తుంది. ఇలాంటివి జరగకూడదు, జరగకూడదని నా తాపత్రయం. అంటే ఎందుకంటే ఇది వచ్చేసి ఉన్నతమైన కుటుంబంలో, అంటే కోటీశ్వరుల కుటుంబంలో ఇ- ఇలాంటివి తక్కువ ఉంటాయి. కానీ నేను మాట్లాడేది మిడిల్ ఫ్యామిలీ గురించి మాట్లాడుతున్నాను, పల్లెటూరులో జీవించే గురించి మాట్లాడుతున్నాను. ఎందుకంటే మనకు పరువు, ప్రతిష్ట, సమాజం వీటి మీద మనది ఉంటుందండి. అంత లైఫ్ అంతా ఇక్కడే ఉంటుంది. నేను ప్రేమకు వ్యతిరేకం కాదు, కానీ ప్రేమ పేరుతో తప్పటడుగులు వేసే యువతకిచ్చే సందేశం నాదనమాట. వాళ్ళకి చెప్తున్నాను, దయచేసి నేను ప్రేమించండి అని చెప్పడం లేదు, కానీ ప్రేమించండి, పెద్దలను ఒప్పించి పెళ్లి చేసుకోండి. ప్రేమకు ముందే హద్దులు దాటకండి. ప్రేమకు ముందే నూడు కాల్స్ అంట, వాట్సాప్ చాటింగ్స్ అంట, వంటి చూసుకొని వాటిని స్క్రీన్ షాట్ తీసుకొని అన్నోన్ పర్సన్స్ మీ ఇద్దరిని బెదిరించే అవకాశం ఉంది, బ్లాక్ చేసే అవకాశం ఉంది, బ్లాక్మెయిల్ చేసే అవకాశం ఉంది, ఎన్నో చేయొచ్చు. అలాంటివి జరగకుండా ఉండాలంటే మీరు మీరు జాగ్రత్తగా ఉండండి. అంటే ఇప్పుడు జీవితాన్ని సరిదిద్దుకోవాల్సిన వయసులో మీరు జీవితాన్ని సరిదిద్దుకోకుండా ఇలాంటివి చేయడం వల్ల తర్వాత రాబోయే వయ రాబోయే రోజుల్లో మీరు చాలా కోల్పోతారన్నమాట. ఇరవై ఐదు లోపు మీరు మీరు జీవితానికి ఒక దారి ఎన్- చూసుకున్నారంటే, ఒక మంచి ఉన్నతమైన స్థానంలో ఉన్నారంటే ఇరవై ఐదు ఇరవై ఏడు వయసులో మీరు అప్పుడు పెళ్లి చేసుకొని హ్యాపీగా ఉండొచ్చు. అంటే ప్రేమించిన అమ్మాయినా పర్లేదు, అబ్బాయి అయినా పర్లేదు, పెద్దలు చూసిన అబ్బ వాళ్ళైనా పర్లేదు. ఇంకో విషయం ఏమంటే దాదాపు ఇక్కడ తొంభై శాతం పెద్దల విధి కుదిర్చిన వివాహాలు మాత్రమే సంతోషంగా ఉంటున్నాయి. పది శాతం మాత్రమే ప్రేమించుకున్న వాళ్ళు సంతోషంగా ఉంటున్నారు. ఎందుకంటే ప్రేమించుకున్న వాళ్ళ కులాలు మతాలు వల్ల, అంటే కుల మత వివాహాల వల్ల ఆచార సాంప్రదాయ వ్యవహారాలు తేడా ఉంటుంది. ఒకరి ఒకరు నచ్చవు. అంటే పెళ్ళికి ముందు చేసుకోవడం వల్ల ఎలా ఉంటుందంటే అన్నీ ఏం కనిపించవు అన్నమాట. అప్పుడు పెళ్లి తర్వాత ఈ రెండు తేడాలు ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. ఆచార వ్యవహార సాంప్రదాయాలు ఈ తేడాల వల్ల అన్నిట్లో ఇబ్బంది అవుతుందన్నమాట. కాంప్రమైజ్, కాంప్రమైజ్, కాంప్రమైజ్ అంటే మాకు చిన్నప్పటి నుంచి అలవాట్లేదు, అలవాట్లేదు ఇన్ని పదాలు వస్తాయి, సర్దుకొని పోవాల్సి వస్తుంది అనమాట. అందుకే అన్నారు పెద్దలు, అంటే కులాంతర వివాహాలు మతాంతర వివాహాలు ఎందుకోసం వద్దన్నారంటే దీనికోసం. అంటే చిన్నప్పటి నుంచి మనం పెరిగిన విధానంలో ఇవి ఉండవు కాబట్టి అక్కడ సర్దుకోలేరు అనమాట. దానికి సర్దుకుపోవడం వల్ల ఏమొస్తుంది, ఈగోస్ వస్తాయి, ఆ తర్వాత విడిపోవాల్సి వస్తుంది. ఇలా ఉంటుంది కాబట్టి ముందే ఏమంటారంటే వీటిని దూరం ఉండని చెప్తారు అంతే. అని వాళ్ళేం పాపం పెద్దలేం మనల్ని పెద్దలు విడగొట్టాలని చెప్పారు. అంటే మీరు సర్దుకున్న తర్వాత ఇబ్బంది పడతారని. ఇంకో విషయం, డబ్బు ప్రధాన పాత్ర వహిస్తుంది, గుర్తుపెట్టుకోండి. డబ్బు ఉంటేనే అన్నీ ఉంటాయి అక్కడ. ప్రేమ ఉంటే ఉంటుంది అనుకోవడం పొరపాటు, కానీ ప్రేమతో పాటు డబ్బు ఉండాలి. డబ్బు ఉంటే అన్నీ ఉంటాయి. కొద్ది రోజులు త్రీ మంత్స్ నేను చెప్తున్నాను, గుర్తు చెప్తూ గుర్తుపెట్టుకుని యువతకి, ఐదు నిమిషాల సుఖం కోసం మీరు నూరేళ్ల నిండు జీవితాన్ని బలి చేసుకోవద్దండి. గుర్తుపెట్టుకోండి. అంటే మీరు ప్రేమించండి, కానీ ప్రేమ కంటే ముందు లక్ష్యాన్ని నిర్దేశించుకోండి. మీ లక్ష్యం కోసం మీరు పా- పాటుపడండి. ప్రేమ పేరుతో మీరు ఇరవై నాలుగు గంటలు ఫోన్ కాల్స్, చాటింగ్ మాడుతుంటే మీరు ఎప్పుడు చదువుకుంటారు? ఎ- ఎప్పుడు మీరు లక్ష్యానికి రీచ్ అవుతారు చెప్పండి? మీకు కావాల్సింది మీ- మీరు ప్రేమించే అమ్మాయిని కానీ అబ్బాయిని పెళ్లి చేసుకోవడం. మరి పెళ్లి చేసుకోవాలంటే ఏం చేయాలి? ఒప్పించి పెళ్లి చేసుకోవాలి. ఇంట్లో వాళ్ళని, పెద్దలను ఒప్పించి సరెండర్ కావాలి. ఇంకా సరెండర్ అయ్యి కాళ్ళ మీద పడి బతిమాలుకొని, అందరిని బతిమాలుకొని ఒప్పించి పెళ్లి చేసుకోవాలి. ఒకవేళ మనం చేసుకోవాలంటే కూడా మనం ఉన్నతమైన స్థానంలో ఉండాలి. అప్పుడే కదా మనం అడగలము. వాళ్ళేమంటారు, నువ్వు ఎలా పోషిస్తావు నా కూతురిని నాకు అని అంటారు అన్నమాట అబ్బాయిల్ని. మరి మనం ఒక మంచి స్థానంలో ఉంటేనే కదా వాళ్ళైనా పిల్లనిచ్చేది. అంతెందుకు, మన ఇంటి ఆడపిల్లని ఇట్లా రాత్రుల పూట మాట్లాడుతుంది ఫోన్ అంటే మనం ఊరుకుంటామా? మనం బాధపడము? అ- అలానే కదా మిగతా అమ్మ వాళ్ళు కూడా. మనం అంటే మన ఇంటి ఆడపిల్ల ఎలాగనో అవతింటి ఆడపిల్ల అలానే కదా. అంటే నేను చెప్పేది ఏమంటే, మన ఇంట్లో అమ్మాయిలకి మనం ఎంత ఆహ్, పద్ధతిగా వార్నింగ్తో పెంచుతామో అవతల వాళ్ళు అలాగే ఉంటారు కదా. మనం చేస్తే రైటు, వాళ్ళు చేస్తే తప్ప. అలా ఉండకూడదంటే ఏ ఇంటి ఆడపిల్లైనా ఒకటే, ఎ- ఎవరైనా ఒకటే. కాబట్టి నేను అమ్మాయిలు అబ్బాయిలకి ఇద్దరు చెప్తున్నాను, దయచేసి ఎంజాయ్ అనే పేరుతో మీ జీవితాలను నాశనం చేసుకోవద్దండి. ఇది ఎంతవరకు బాగుంటుందంటే మన గురించి ఎవరికి తెలియనంతవరకు బాగుంటుంది. వన్స్ ఒకసారి తెలిసిందంటే మాత్రం ఆ రోజు మనల్ని నమ్ముకున్న వాళ్ళు, పేరెంట్స్, బంధువులు, గార్డియన్స్ అందరూ కూడా తలదించుకుంటారు. ఖచ్చితంగా తలదించుకొని ఆ ఏదైనా ఒకటి చేసుకోవడమో చేయడమో జరుగుతుందన్నమాట. అంటే క్షణికావేశంలో ఏమైనా చేసుకోవచ్చు. అలాంటి దుస్థితి మనల్ని కన్నా పేరెంట్స్కి తీసుకురాకూడదు, గుర్తెట్టుకోండి. ఎందుకంటే నాకు తెలిసినంత వరకు తల్లిదండ్రులని బాధ పెట్టిన వాళ్ళు సుఖపడినట్టు చరిత్రలు లేరు. అంటే మీరు వాళ్ళని మాత్రం సంతోషపెట్టాలి. అంటే అప్పుడు తప్పు చేసినా కూడా వాళ్ళు హక్కు చేర్చుకుంటారు. ఎప్పుడు మనం సరెండర్ అయినప్పుడు, క- పశ్చాత్తాపడినప్పుడు, కాళ్ళ మీద పడినప్పుడు, క్షమించమని అడిగినప్పుడు. అంతేకాని మా వాళ్ళకి తెలియాలంటే మనం ఏమనుకుంటాం, అబ్బా మన వాళ్ళకి తెలియకుండా చేస్తున్నాం గొప్ప ఫీల్ అవుతాం. కానీ అలా కాదు చూడండి, ఖచ్చితంగా తెలుస్తూ ఉంటుంది. ఈ తెలిసిన రోజు మాత్రం మనం చాలా బాధపడతాం. తప్పు చేయడం తప్పు కాదు, కానీ తెలిసి తెలిసిన తప్పు కంటే కూడా ఇది తప్పు అని తెలిసి కూడా చేస్తే అది మోసం అవుతుంది. ఎవరిని మోసం చేస్తున్నాం? పేరెంట్స్ని, నమ్ముకున్న వాళ్ళని, మన మనల్ని ఆదరించిన వాళ్ళని అందరినీ మోసం చేస్తాం చేసినట్టు ఉంటుంది. కాబట్టి దయచేసి ఈ ఊబిలో ఇరుక్కొని నిండి నూరేళ్ళ జీవితాన్ని నాశనం చేసుకోకండి. పద్ధతిగా ఉండండి. అమ్మాయిలు కూడా పద్ధతిగా ఉండండి. వస్త్రధారణ విషయంలో అన్ని విషయంలో చాలా పద్ధతిగా ఉండండి. ఇప్పుడు పేరెంట్స్ తల్లి పాపం తల్లే వేసుకోవడం లేదు దుప్పట్టలు అవన్నీ. ఇప్పుడు దుప్పట వేసుకోండి. రాత్రుల పూట ఏం పని ఉంటుంది అమ్మాయిలకైనా అబ్బాయిలకైనా ఆన్లైన్లో ఉండడం? ఏం చెప్ప మీరే చెప్పండి. అబ్బాయిలకి అమ్మాయిలకి రాత్రిపూట ఆన్లైన్లో ఏం పని ఉంటుంది? అంటే జీవితాలు సరిదిద్దుకునే వయసులో మీరు దుర్ అనవసరంగా సోషల్ మీడియాలో ఉండి ఇన్స్టాగ్రామ్ అంట, వాట్సాప్ అంట, ఫేస్బుక్ అంట, ఎక్సెట్రా ఎక్సెట్రా, చాప్నెట్ అంట, స్నాప్చాట్, ఇంకా ఎన్నో రకరకాల మాధ్యమాల్లో మీరుండి మీ జీవితాన్ని ఎందుకు బలి చేసుకుంటారు? అనవసరమైన ఆన్లైన్లో ఉండడం వల్ల, మీ సమయం వృధా చేసుకోవడం వల్ల మీకు ఏం లాభం వస్తుంది చెప్పండి? ఒక్కరు ఒక్కరు లాభం వస్తుందా? తాత్కాలిక ఆనందం కోసం గుర్తుపెట్టుకోండి. ఆ టైంలో మీరు ఏదో హ్యాపీ మాడుతుంటారు అనమాట, అంతే. ఏరా బంగారం, బుజ్జి సు- బుజ్జి ఇట్లా సొల్లు మాటలు మాడతారు. ఆ వాటి వల్ల ఏమైనా లాభం వస్తుందో చెప్పండి. అదే మీరు ఆ టైంలోన మన జీవితానికి ఉపయోగపడే విధంగా ఏదైనా చదువుకోవడం కానీ, ఏదైనా ఏదైనా కనిపెట్టడం కానీ, ప్రయోగించడం కానీ ఇలా చేస్తే, అంటే దీ జీవితానికి ఉపయోగపడే విధంగా పనులు చేస్తే కదా మనం మనకు పేరు, మన పేరెంట్స్కి పేరు ఉంటుంది, మన జీవితానికి కూడా ఒక సార్థకత ఉంటుంది. ఆ రోజు నువ్వు ఎవరిని ప్రేమించానన్నా కూడా ఎవరైనా ఒప్పుకుంటారు, గుర్తుపెట్టుకోండి. ఒకవేళ మీరు ఇలా చేయడం వల్ల స్క్రీన్ షాట్ తీసుకొని పది మందికి తెలిసిన రోజు, ఆ రోజు పరువు పోతే ఎంత ఎంత అప్రతిష్ట ఉంటుంది మీరు చెప్పండి. కాబట్టి దయచేసి చెప్తున్నాను, యువత యువతకు చెప్తున్నాను, యువత మేలుకోండి. ఎందుకంటే మనకు మరొక స్వామి వివేకానంద రాలేదు, పుట్టలేదు ఇంకా చెప్పేకి. కాబట్టి ఆనాడు అని చెప్పారన్నమాట. చెప్పే వాళ్ళు ఇప్పుడు ఉన్న కూడా వినడం లేదు. కాబట్టి దయచేసి వినండి. మన జీవితాల్ని మనమే సరిదిద్దుకోవాలి, మనమే తెలుసుకోవాలి. ఎందుకంటే టెక్నాలజీ పెరిగింది ఇప్పుడు. ఇక్కడ ఏం చేస్తున్నా కూడా ప్రపంచం మొత్తం మనల్ని చూస్తూ ఉంటుంది. మనం అనుకుంటాం మనల్ని ఎవరు వాచ్ చేయడం లేదని, తప్పు. ఇక్కడ ఏది రహస్యం కాదు, మనల్ని మనల్ని వాచ్ చేస్తూనే ఉంటారు. ఎవరో ఒకడు ఏదో రూపంలో వాచ్ చేస్తూనే ఉంటారు. చివరికి మన కెమెరా కూడా మనకు హ్యాక్ అయి ఉంటుంది అంతే విషయం మనకు తెలియదు, తర్వాత తెలుస్తుంది. అందుకే చెప్తున్నాను, ప్రేమ పేరుతో సోషల్ మీడియాలో ఉండి సమయాన్ని వృధా చేసుకోకుండా, నిద్ర మానుకొని, ఆరోగ్యాలు దెబ్బతీసుకొని ఉండడం కంటే కూడా బాగా చదువుకొని, అరే నేను ప్రేమించిన అబ్బాయి అమ్మాయి నేను నేను బాగా చూసుకోవాలి అనే ఉద్దేశంతో బాగా చదువుకొని, ఇంట్లో వాళ్ళని బాగా చూసుకోవాలి అంతకంటే ముందు అనే ఉద్దేశంతో బాగా చదువుకొని ఉన్నతమైన స్థానంలో రావడానికి కృషి చేయండి. అది మాత్రమే మనల్ని కాపాడుతుంది. అది మాత్రమే మనకి జీవితంలో మంచి ఆనందాన్ని, సంతోషాన్ని ఇస్తుంది. ఒకవేళ ఇవన్నీ చేసుకోకుండా ఆ యవనంలో యవనం కాటేసింది, కోయిల ముందే కూసింది ఇలాంటి పదాలు వాడితే, వర్షం వచ్చింది, వర్ష వెన్నెల రాత్రి ఇలాంటి పదాలు వాడినారంటే తర్వాత జీవితం జీవితమే కాటేస్తుంది. అప్పుడు జీవితం నరకంలో ఉంటుంది, పాతాళంలో కూరుకొని పోతాం, అంత చాలా ఇబ్బందుల్లో ఉంటుంది. కాబట్టి వీటన్ని గుర్తుపెట్టుకోండి, వీటన్నిటిని ఆలోచించండి. మనల్ని కన్నందుకు పేరెంట్స్కి, మన చుట్టూ ఉన్న వాళ్ళకి, దేశానికి, అందరికంటే ముందు మనకి మనకే సమాధానం చెప్పుకోవాలి. కాబట్టి ఉన్నతమైన స్థానాలు ఉండడానికి మనం కృషి చేయాలి. అంతకంటే ముందు పేరెంట్స్ గుర్తుపెట్టుకోండి, మీ పిల్లలను మీరు గమనిస్తూనే ఉండండి. దయచేసి వాళ్ళని ప్రత్యేక బెడ్రూమ్లో పెట్టి మీరు వేరే వేరే ఉంటే వాళ్ళు ఏం చేస్తున్నారో మీకు తెలియదు. కాబట్టి మీరు వాచ్ చేస్తూనే ఉండండి, గమనిస్తూనే ఉండండి, అడుగుతూనే ఉండండి. మా పిల్లల నమ్మకం, అందరికీ నమ్మకమే ఉంటుంది. తర్వాత బాధపడకుండా ఉండాలంటే ముందే మీరు వాచ్ చేస్తున్న వాచ్ చేస్తూనే ఉండాలి, గమనిస్తూనే ఉండాలి. వాళ్ళు ఏం చేస్తున్నారో మీరు చూస్తూనే ఉండాలి. అలా చూసినప్పుడు మాత్రమే వారికి, మనకు, సమాజానికి, అందరికీ కూడా ఇబ్బంది ఉండదు. ఒకవేళ ఏ చిన్నపాటు జరిగినప్పటికీ కూడా పది మందిలో ఏదైనా జరగకూడదు జరిగితే, ఏదైనా ఒక ఫోటో బయటకు వస్తే, ఏదైనా ఒక వీడియో బయటకు వస్తే ఆ రోజు ఎంతో సమస్య వస్తుంది. ఎందుకంటే పెద్దవాళ్ళకే తప్పడం లేదు, ఇప్పుడు రాష్ట్రపతులకి, ఎమ్మెల్యేలకే తప్పడం లేని పరిస్థితి ఇది. మనమెంత చాలా చిన్నవాళ్ళం, చాలా చిన్నవాళ్ళం, మిడిల్ ఫ్యామిలీ వాళ్ళం. ఏం జరిగినా కూడా మనం తట్టుకోలేం. చివరికి ప్రాణాలు పోవడానికి దారితీస్తుందన్నమాట. మన వల్ల మన కుటుంబం చనిపోకూడదు, మన వల్ల మన కుటుంబం తలెత్తుకుని ఉండాలి. కానీ మనం చేసే పనుల వల్ల కుటుంబం చనిపోకూడదు. ముఖ్యంగా నేను అమ్మాయిలు చెప్తున్నాను, అమ్మాయిలు జాగ్రత్తగా ఉండండి, అమ్మాయిలు జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే అబ్బాయిలు మాకేం అబ్బాయిలు ఏం లేని ఉంటారు, కానీ అందరు జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా అమ్మాయిలు మరీ జాగ్రత్తగా ఉండండి. మీరు మీ పేరెంట్స్కి విలువ ఇవ్వండి. మీరు పేరెంట్స్కి, మీ తోబుట్టువులకి, మీ రక్త సంబంధికులకి అందరినీ అందరికీ మీకు విలువ ఇవ్వాలంటే, వాళ్ళు మీకు విలువ ఇవ్వాలంటే మీరు మంచిగా ఉండాలి. తెలిసిన రోజు మీకు ఎవరు విలువ ఇవ్వరు. ప్రతి ఒక్కరు కూడా మిమ్మల్ని అడ్వాంటేజ్ తీసుకుంటారు, గుర్తుపెట్టుకోండి. జీవితం నరకంలో కూరుకుపోతుంది. దేవుడు అని చివరికి ఫ్రస్ట్రేషన్ వస్తుంది, వ్యసనం వస్తుంది, మనోవ్యాధి వస్తుంది, అన్ని అన్నీ వచ్చి చివరికి చనిపోవాలనే స్టేజ్కి వెళ్తారు. అలా ఉండకూడదంటే ముందే ఈ వయసులోనే, చిన్న వయసులోనే మీరు తప్పుడడుగు వేయకుండా జీవితానికి మలుపు వచ్చే వయసు, మలుపు తిరిగే మార్గాన్ని ఎంచుకోండి. అంటే బాగా చదవండి, బాగా చదవండి. చదువు మాత్రమే మనల్ని కాపాడుతుంది. చదువు, తెలివి, జ్ఞానం ఇవే మనల్ని కాపాడుతున్నాయి. కాపాడితే తప్పనిచ్చి ఇ- ఇవన్నీ కాదు. ఈ సోషల్ మీడియా దూరంగా ఉండండి. నేను కూడా డైరెక్ట్ చెప్తే వినేవాళ్ళు లేరు కాబట్టి సోషల్ మీడియా ద్వారా చెప్తున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కరికి యూట్యూబ్ ఉంటుంది, వింటారు, ఇన్స్టా ఉంటే వింటారు. కాబట్టి దయచేసి యువత దూరం ఉన్న యువత దూరం ఉండండి వీటికి. పెద్దలు వినండి, యువత వినండి, మీరు సరిదిద్దుకోండి. స- ఒకవేళ నేను చెప్పిన వాటిలో ఏదైనా తప్పు ఉంటే మాత్రం దయచేసి ఈ వీడియో ఎవరికి షేర్ చేయకండి. లేదు బాగుందంటే మాత్రం షేర్ చేయండి. ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి, మారిపోవాలి. మన రాజ్యాంగ ప్రకారం వంద మంది దోషులు తప్పించుకున్న పర్లేదు, ఒక నిర్దోషికి శిక్ష పడకూడదు అంటారు. నేను అలా అనను. వంద మంది మారాలి. వంద మంది మారితేనే కదా మన దేశం బాగుండేది, మన కుటుంబం బాగుండేది. ఒక్కరు మారితే ఏం లాభం ఉంటుంది చెప్పండి? తొంభై తొమ్మిది చెడిపోయినట్టు లెక్క కదా. కాబట్టి వంద మంది మారాలి. వంద మంది కూడా తన జీవితంతో పాటు దేశానికి కూడా ఉపయోగించే పని చేస్తేనే మనం తలెత్తుకోగలం. కాబట్టి యువత మళ్ళీ చెప్తున్నాను, సోషల్ మీడియాలో పడి ప్రేమ పేరుతో, మత్తు పేరుతో జీవితాన్ని నాశనం చేసుకోవద్దండి. దయచేసి రాత్రులు మీరు మేలుకొని వాట్సాప్లోన మిగతా సోషల్ మీడియా మాధ్యమాల్లో ఉండి కాల్స్, చాటింగ్స్, నోట్ కాల్స్ వీటన్ని చేయకండి. తెలిసిన రోజు మన గురించి ఇతరులకు తెలిసిన రోజు ఆ రోజు మనం తలెత్తుకొని జీవించలేం. కాబట్టి ఇలాంటి దుస్థితమైన విషయం పరిస్థితి రాకూడదంటే ముందే మేల్కోండి, ముందే మేల్కోండి, ముందే మేల్కోండి. మళ్ళీ చెప్తున్నాను, చదువు మాత్రమే కాపాడుతుంది. లక్ష్యాన్ని నిర్దేశించుకోండి, లక్ష్యం కోసం పాటుపడండి, పోరాడండి. ఇది ఇవన్నీ కూడా తాత్కాలికము. జస్ట్ ఐదు నిమిషాల సుఖం కోసం ఇవన్నీ నాశనం చేసుకోవద్దు. ఇవన్నీ కూడా పెళ్ళికి ముందు బాగుంటాయి, పెళ్లి తర్వాత ఏది బాగుండదు, అంతా మారిపోతుంది. మళ్ళీ చెప్తున్నాను, లక్ష్యం కోసం మీరు పాటుపడండి, లక్ష్యం కోసం కృషి చేయండి. అంతేగాని నేను ప్రేమకు వ్యతిరేకం కాదు, మీరు ప్రేమించుకోండి అంతే. కానీ ఆ ప్రేమ పేరుతో పిచ్చాపాటి మాటలు మాట్లాడుకోవడం, కాల్స్ చేయడం వల్ల ఇరవై నాలుగు గంటలు అందులో ఉండడం వల్ల మీ జీవితం నాశనం అవుతుంది. సమయాన్ని వృధా చేసుకున్న తర్వాత ముందు సమయం లేదు, చదువుకుంటే బాగుండింది, ఇలాంటి ఆలోచనలు వద్దే వద్దు. కాబట్టి యువత మేలుకోండి, మేలుకోండి, మేలుకోండి.